మనమైతే ప్రజెంట్ పొలిమేర 2 మూవీ షూటింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఈ మాధవరాయ టెంపుల్ అనమాట ఇది.
Hi friends, welcome back to Bayya Motor Vlogs 1.
మన హైదరాబాద్ నుంచి 400 కిలోమీటర్ల దూరం ఉన్న మాధవరాయ టెంపుల్కి అయితే మనమైతే వచ్చినాము. ఎందుకు వచ్చినామంటే పొలిమేర 2 మూవీ లొకేషన్ అయితే ఈ గుడిలో అయితే జరిగిందనమాట. ఈ గుడికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే 13వ శతాబ్దంలోని శ్రీకృష్ణ దేవరాయలు గుడిని అయితే కట్టించారన్నమాట. కొన్ని కారణాల వల్ల యుద్ధం జరగడం వల్ల గుడిలో ఉన్న దేవుడిని తీసి వేరే విలేజ్లో పెట్టిండ్రు అన్నమాట. అప్పటి నుంచి గుడికి అయితే పూజలు అయితే కాకొచ్చినాయి అన్నమాట. దీన్ని మటుకు ప్రజెంట్ అయితే మూవీ షూటింగ్ ప్లేస్కి అయితే వాడుకుంటున్నారు. ఇక్కడ పూజలు జరగవచ్చినాయి. ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ మనం ఏంటంటే జమ్మలమడుగు నుంచి 15 కిలోమీటర్ అయితే మనం మాధవరాయ టెంపుల్. మాధవరాయ టెంపుల్ వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు కట్టిర్రు 13వ శతాబ్దం అనమాట. ఇది ఈ గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడికి ఇప్పటికైతే పూజలు అయితే కాకొచ్చినాయి. ఎందుకు కాకొచ్చినాయి పూజలు అంటే ఔరంగజేబులు ఈ గుడి పైన దండయాత్ర వేసినప్పుడు ఈ గుడిలో ఉన్న విగ్రహం తీసేసి వేరే విలేజ్లో పెట్టిరన్నమాట. అందుకోసం అప్పటి నుంచి పూజలు వేసి గుడికి అయితే పూజలు అయితే కాకొచ్చినాయి అనమాట. ఎందుకు కాకొచ్చినాయి అంటే యుద్ధం చేసే టైంలో మొత్తం దేవుడు లేక దేవుడు లేనప్పుడు పూజలు ఎందుకు అయితే పూజలు కూడా కావన్నమాట. ఈ మెయిన్ ఎందుకు వచ్చినామంటే మనకు రీసెంట్గా మూవీ అయింది కదా పొలిమేర మూవీ. ఆ పొలిమేర మూవీ వచ్చేసి ఈ గుడిలో అయిందన్నమాట మనకు షూటింగ్ అయితే. ఆ షూటింగ్ ఏంటంటే పొలిమేర మూవీలో వచ్చేసి హీరో వచ్చేసి నాగబంధం చేస్తారు గుడికి, అంటే గుడిలో బంగారం ఉన్నదని చెప్తారన్నమాట. ఆ షూటింగ్ మొత్తం మెయిన్ అయింది. మనం ఒకసారి గుడిలో లోపలికి బంగారం ఉందో లేదో మనం చూద్దామండి. కనిపిస్తుందా 13వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు కట్టిన గుడి అనమాట. ఈ గుడిలో అయితే ప్రస్తుతం పూజలు అయితే కాకొచ్చినాయి, ఎందుకంటే దేవుడు అయితే లేడు గుడిలో. సో పైన చూడండి డిజైన్ ఏ విధంగా డిజైన్, ఆ కాలంలో డిజైన్ చూడండి. మన గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా, లెఫ్ట్ సైడ్ వచ్చేసి పొలిమేర మూవీ 2 shooting location అయితే ఇక్కడ అయిందన్నమాట. హీరో వచ్చేసి రాజేష్ వచ్చేసి ఇక్కడ మనకు నాగబంధనం చేస్తారన్నమాట గుడికి. ఆ లొకేషన్ మొత్తం మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ మూవీ ప్రస్తుతం అయితే షూటింగ్ లొకేషన్ అయితే వాడుకుంటున్నారు. గుడిలో అయితే పూజ అయితే కాకొచ్చినాయి.
ఇదే మెయిన్ గర్భగుడి. గర్భగుడిలో అయితే దేవుడు అయితే లేడు. ఎందుకు లేదంటే చాలా చెప్పాము, ఔరంగజేబు యుద్ధం చేసిన టైంలో దేవుని తీసి దగ్గర పెట్టేసారు. మొత్తం కొంచెం గర్భగుడి లోపలికి రండి. చూడండి మొత్తం ఏ విధంగా ఉందో. మొత్తం లోపల ఏంటంటే గలీజ్ గలీజ్గా మొత్తం తిప్పేసి బొమ్మలు తెచ్చారు. ఎందుకంటే ఇది తెలియదు కదా, మా కూడా మొత్తం గలీజ్ గలీజ్ పేరు అయితే రాసేసారు. గుడి చూసింది కదా గర్భగుడి. మనకు పొలిమేర మూవీలోని హీరో నాగబంధం చేసిన ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్కి అయితే పోదాం మనం. అసలు గుడి అయితే చూడండి, బయటికి వెళ్ళి గుడి లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో సూపర్ ఉన్నది వ్యూ మొత్తం చూడండి. గుడి మొత్తం రౌండ్ అప్ చేసి చూద్దాము. మనకు పొలిమేర 2లో నాగబంధం ఎడ చేసిండో అది కూడా ప్లేస్ చూపిస్తా. ఈ గుడి మొత్తం మీకు సినిమాలో మొత్తం చూస్తే మొత్తం నాగుపాములు ఉంటాయి. మొత్తం నాగబంధం చేసే టైంలో మొత్తం నాగుపాములు ఉంటాయి. సో గుడి మొత్తం రౌండ్ అప్ చేసి చూపిస్తాం మీకు ప్లేస్ అయితే. అది పొలిమేర మూవీలో నాగబంధం చేసిన ప్లేస్ ఇది. ఆడుతుందా మీకు? ఈడైతే హీరో ఊకొని గుడికైతే నాగబంధం చేసిండు బంగారం తీద్దామని. ఇదైతే ఇదే కనిపిస్తుంది కదా ఈ లొకేషన్లో అన్నమాట నాగబంధం చేసిండు అన్నమాట హీరో, పొలిమేర హీరో. మన కొంచెం గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది ప్లేస్. ఇక్కడ విగ్రహం ఉండేది, చాలా పెద్ద విగ్రహం ఉండేది అన్నమాట గణేషుంది. ఆ విగ్రహం తీసి కూడా అది కూడా యుద్ధం టైంలో తీసేసి వేరే విలేజ్లో పెట్టేసిర్రు. విగ్రహం చూపిస్తాను, పైకి రండి ఒకసారి చూపిస్తా. విగ్రహం ఉండేది అయితే అది కూడా తీసేసిర్రు. ఈ గుడికి మెయిన్ అంటే గవర్నమెంట్ పట్టించుకుందాం అనుకో ఒక టూరిజం ప్లేస్ అయితే అవుతుంది, కానీ గవర్నమెంట్ అయితే పట్టించుకొచ్చింది మరి ఈ ప్లేస్ని. చాలా అద్భుతమైనది. 13వ శతాబ్దం అంటే అది కూడా శ్రీకృష్ణ దేవాలయం కట్టిన 13వ శతాబ్దం. చాలా అద్భుతంగా ఉంది గుడి కూడా. ఇంత ఏడ చెక్కు చెదరలేదు అంతగానం. గవర్నమెంట్ పట్టించుకో కూడా మస్తు డెవలప్ అవుతుంది ఇది కూడా. ప్రతి చూడండి, మనం ఎక్కడ పోయినా ఏ గుడిలో పోయినా ఎక్కడ పోయినా ఇటుకతో కడతారు. ఈ గుడిలో ఏంటంటే రాయికే డిజైన్ చెక్కిర్రు అనమాట. కొంచెం చూడండి, అబ్జర్వేషన్ చేయండి మీరు. ఇక్కడ ఆడికే ఇట మొత్తం రాయి ఇదంతా. మనం రియల్గా పొలిమేర మూవీలో చూపించినట్లు బంగారం ఉందా గుళ్ళ? గుళ్ళ ఉందనుకుంటే కింద కామెంట్ చేయండి మీరైతే. చూద్దాం మనం కూడా.
ఈ శ్రీకృష్ణ దేవరాయలు కట్టిన గుడి ఒకసారి రాయి పైన చూడండి, పెద్ద రాయి పైన డిజైన్ అయితే చెక్కారు అనమాట. ఆ కాలంలోని చాలా అద్భుతంగా శిల అయితే చెక్కేవారు అనమాట శ్రీకృష్ణ దేవరాయల కాలంలోని. మనకు వచ్చేసి మొత్తం గుడి అయితే గుడి కనిపిస్తుంది. గుడి మొత్తం కలిసి మనకు టోటల్ గుడి మొత్తం కలిసి మనకు గండికోటలో ఉందన్నమాట. గండికోట గోడ వచ్చేసి 8 కిలోమీటర్ అవుతుందన్నమాట. ప్రస్తుతం ఈ మాధవరాయ టెంపుల్ అయితే గుడి దేవుడు అయితే లేడు కాబట్టి ఇవి అయితే మూవీ ప్లేస్కి అయితే వాడుకుంటున్నామన్నమాట. ఇది ఎక్కడ ఉందంటే మన జమ్మల మడుగు ఉంటుంది కదా, జమ్మల మడుగు నుంచి 15 కిలోమీటర్ కలిస్తే మనకు వచ్చి మాధవరాయ టెంపుల్ అయితే కనబడుతుంది ఇది.